ఇదిగో.
నానా పదనానా, ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోదాం.
ఏమిట్రా ఏమిట్రా ఎక్కడెక్కరా?
ఎక్కడికైనా దూరంగా వెళ్ళి బతికిపోదాం నానా.
ఎందుకు?
నానా, జన్మనిచ్చిన తల్లిదండ్రుల రుణం ఎలాగూ తీర్చుకోలేకపోయాను, కానీ నన్ను పెంచి పెద్ద చేసి ఇంతటి వాడిని చేసావు నానా. నీ రుణం తీర్చుకోవాలిగా నానా.
ఏదన్నా అఘాత్యం చేసి వచ్చావంటరా?
లేదు నానా, లేదు. నేను ఎవరినైతే నమ్మానో వాళ్ళ చేతిలో నిలువునా మోసపోయాను నానా. నానా కాస్త ఆకలిగా ఉంది నానా.
అన్నం పెట్టినాను. ఉండరా
నీ చేత్తో అన్నం తిని ఎన్నో రోజులైంది నానా. నీ చేత్తో అన్నం తిని చాలా రోజులైంది నాన్న. కాస్త అన్నం పెట్టు నానా.
ఉండరా, అన్నం వండుకొచ్చి వండాను, తీసుకొస్తాను. ఇప్పుడు కాదు,
నానా నేను మారిపోయాను నానా, నేను మారిపోయాను నానా. నానా
ఇంకో ఇంకో ముద్ద తినరా.
నేను మారిపోయాను నానా. నానా కడుపులో ఏందో నొప్పిగా ఉంది నానా. నానా
రే ఆకలిగా ఉంది కదరా, అందుకని అన్నం తిన్నావుగా, అందుకనే కడుపులో నొప్పిగా ఉంటుంది లేరా.
లేదు నాన్న, నా కడుపులో ఏదో కత్తి పెట్టి తిప్పుతున్నట్టుంది నానా. నానా నానా నువ్వు ఏడుస్తున్నావు నానా? నానా ఏమైంది నానా? ఏం జరిగింది నానా?
ఒరే ఒరే ఈ అన్నంలో విషం కలిపారా?
నానా ఎంత పని చేశానా? నా దుర్మార్గతనాన్ని ఇన్ని సంవత్సరాలు భరించావు నానా. నా మంచితనాన్ని క్షణం కూడా భరించలేకపోయావా నానా?
ఓరి భగవంతుడా!
నానా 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 అయితే నేను చచ్చిపోతున్నా నానా. నేను బ్రతకాలని ఉంది నానా. నిన్ను బాగా చూసుకోవాలని ఉంది నానా. నన్ను బ్రతికించు నానా.
ఓరి భగవంతుడా, నేనేం చేయనురా?
నానా నానా, అదే అదే నీ కన్న కొడుకైతే ఈ పని చేస్తావా నానా? అన్నంలో విషం పెట్టి చంపుతావా నానా? నానా నేను ఇప్పుడు చనిపోతున్నా నానా, చనిపోతున్నా నానా. నానా పైన ఉన్న అమ్మ నాయనా ఏమి జరిగిందని అడిగితే ఏమి చెప్పను నానా.
ఏ శ్రీకాంత్, ఒరే శ్రీకాంత్, నువ్వు చేస్తున్నది చూడలేక అన్నంలో ఇసం పెట్టారా? ఒరే శ్రీకాంత్, శ్రీకాంత్, ఇగో ఈ మంచినీళ్ళు తాగురా.
నానా.
ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకి బంధము. కడుపు చించుకు పుట్టిందొకరు, కాటికి నిన్ను మోసేదొకరు, తలకు కొరివి పెట్టేదొకరు, ఆపై నీతో వచ్చేదెవరు, ఆపై నీతో వచ్చేదెవరు.